పదవ తరగతి మూడవ పాఠ్యాంశము శతక మాధుర్యము. దీని గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఉద్దేశ్యము: శతక పద్యాలు జీవన నైపుణ్యాలను ప్రబోధిస్తాయి. ఈ పద్యాల ద్వారా విద్యార్థులను ఉత్తమ పౌరులుగా, లోక జ్ఞానం గలవారిగా తీర్చిదిద్ది వారిలో నైతిక విలువలు పెంపొందింపచేయడమే ఈ పాఠం ఉద్దేశ్యము. కవుల పరిచయాలు తీసుకున్నట్లయితే ముందుగా మారద వెంకయ్య క్రీస్తు శకము పదిహేను వందల యాభై పదహారు వందల మధ్యకాలంలో చెందిన కవి. వీరు భాస్కర శతకాన్ని రచించారు. ఈ శతకము ఉదాహరణపూర్వకమైన నీతి బోధలతో కొనసాగుతుంది. ఇది తెలుగులో వచ్చిన మొదటి దృష్టాంత శతకము. రెండవ పద్యము దూర్జటి. దూర్జటి పదహారవ శతాబ్దానికి చెందినవారు. శ్రీకృష్ణదేవరాయల అష్టదిగ్గజ కవులలో దూర్జటి ఒకరు. శ్రీకాళహస్తీశ్వర శతకము, శ్రీకాళహస్తి మహత్యము రచించారు. మూడవది పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి. ఈయన పదిహేడవ శతాబ్దానికి చెందిన కవి, కడప జిల్లా వాసి. కాలజ్ఞానము, కాళికాంబ సప్తశతి, సిద్ధ గురుబోధ, వీరకాళికాంబ శతకము వంటి రచనలు చేశారు. నాలుగవ పద్యము వేమన. వేమన క్రీస్తు శకము పదహారు వందల యాభై రెండు పదిహేడు వందల ముప్పై మధ్యకాలానికి చెందిన కవి అని పరిశోధకుల అభిప్రాయము. ఈయన శ్రీ సత్యసాయి జిల్లా కాటారుపల్లిలో సిద్ధి పొందారు. విశ్వదాభిరామ వినురవేమ అనే మొకటంతో ఆటవెలది ఛందంలో పద్యాలను రచించారు. ఐదవది మరియు ఆరవది ఏనుగు లక్ష్మణ కవి. ఈయన క్రీస్తు శకం పదిహేడు వందల ఇరవై పద్దె పదిహేడు వందల ఎనభై కాకినాడ జిల్లా పెద్దాడ గ్రామవాసి. మతహరి సంస్కృతంలో రాసిన సుభాషిత త్రిశతిని సుభాషిత రత్నావళి పేరుతో తెలుగులోనికి అనువదించారు. వీరు రామేశ్వర మహత్యము, విశ్వామిత్ర చరిత్ర, గంగా మహత్యము, రామవిలాసము వంటి రచనలు చేశారు. తరువాత దార్ల సుందరీమణి. శ్రీమతి దార్ల సుందరీమణి పంతొమ్మిదవ శతాబ్ది కవయిత్రి. పల్నాడు జిల్లాలోని చెర్లగుడిపాడులో జన్మించారు. పద్దెనిమిది వందల ముప్పై మూడులో భావలింగ శతకం రచించారు. ఎనిమిదవ పద్యం త్రిపురనేని రామస్వామి చౌదరి. క్రీస్తు శకం పద్దెనిమిది వందల ఎనభై ఏడు పంతొమ్మిది వందల నలభై మూడు మధ్యకాలంలో జీవించారు. కృష్ణా జిల్లా ఆంగలూరులో ఒక రైతు కుటుంబంలో జన్మించారు. కుప్పుస్వామి శతకము, సూత పురాణము, ఖూని, రాణా ప్రతాప్ వంటి రచనలు చేశారు.
తొమ్మిదవ పద్యం షేక్ మహమ్మద్ హుస్సేన్ ఇరవైవ శతాబ్దానికి చెందిన కవి. ఏలూరు జిల్లా దొరసానిపాడు గ్రామంలో జన్మించారు. హరిహరనాథ శతకం వంటి రచనలు చేశారు. పదవ పద్యం గాడేపల్లి సీతారామమూర్తి క్రీస్తు శకం పంతొమ్మిది వందల ముప్పై ఐదు రెండు వేల పద్దెనిమిది మధ్యకాలంలో జీవించారు. బాపట్ల జిల్లా అద్దంకి నివాసి. ఈయన ఇరవైవ శతాబ్దానికి చెందినవారు. వెంకటాద్రీశ్వర శతకము, అశ్వత్థామ, సుందరోత్పల రామాయణం వంటి రచనలు చేశారు. పదకొండవ పద్యము తాళ్లపాక పెద్ద తిరుమలాచార్యులు. ఈయన క్రీస్తు శకం పద్నాలుగు వందల అరవై పదిహేను వందల నలభై ఎనిమిది మధ్యకాలానికి చెందిన కవి. పదకవితా పితామహుడైన తాళ్లపాక అన్నమాచార్యుని రెండవ కుమారుడు. సుదర్శన రగడ, వెంకటేశ శతకము, వెంకటేశ్వర వచనాలు, ఆధ్యాత్మిక సంకీర్తనలు వంటివి రచనలు చేశారు. ఇక ప్రక్రియ తీసుకున్నట్లయితే శతకము నూరు పద్యాల రచనను శతకము అంటారు. శతకాలలో నూరు నుండి నూట ఎనిమిది పద్యాలు ఉంటాయి. శతకానికి మకుటం ప్రధానంగా ఉంటుంది. మకుటము అంటే కిరీటము. ఇది శతక పద్యాలలో ప్రతి పద్యం చివర ఉంటుంది. ఇది పదంగా కానీ, అర్ధపాదంగా కానీ, పాదంగా కానీ, పాదద్వయంగా కానీ ఉండవచ్చును. శతక పద్యాలు ముక్తకాలు, అంటే ఏ పద్యానికి ఆ పద్యం స్వతంత్ర భావంతో ఉంటుందన్నమాట. ఈ విధంగా మనము కవి పరిచయము, ఉద్దేశము మొదలైనవన్నీ తెలుసుకున్నాం. ఇక పాఠంలోనికి వెళ్ళిపోదాం.